హాయ్ అండి, welcome to my channel. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. మరి మన ఆడవారికి ఎంతో ముఖ్యమైన రోజే శ్రావణ శుక్రవారం కదా. మరి ఆ శ్రావణ శుక్రవారం రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం కనుక చేసినట్టయితే ఇంట్లో ఉండే నెగిటివిటీ అనేది క్రమంగా తగ్గుకుంటూ వస్తుంది. తేడా మీరే చూస్తారు. మీకు చెప్పడమే కాదండి, నేనైతే శుక్రవారం రోజున ఇలానే చేస్తాను. నాకు రిజల్ట్ కనిపించిన తర్వాతే మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పరిహారానికి గాజు గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోవాలండి. శుభ్రమైన గాజు గిన్నెను తీసుకున్న తర్వాత ఇందులో ఏమాత్రం తడి లేకుండా చూసుకుని అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసేయాలి. దీనికి రాళ్ళ ఉప్పే వాడాలండి, సాల్ట్ అయితే పనిచేయదు. పూర్తిగా గిన్నె నింపేయకుండా మామూలుగా సమానంగా వేయండి. ఎందుకంటే నిండగా వేసేస్తే ఒలిగిపోతుంది కదా, ఆ ఉప్పునైతే తొక్కకూడదు. ఇలా వేసేసిన తర్వాత శుభ్రంగా దీన్ని ఇలాగా స్మార్ట్గా చేసేయండి. ఇప్పుడు ఈ ఉప్పుతో మనం రెండు రకాల పరిహారాలు అయితే చేసుకోవచ్చండి. ఏది వీలైతే చేయొచ్చు. ఉప్పు పరిహారం ముందుగా లవంగాలతో అయితే చేద్దాము. లవంగం ప్రత్యేకత ఏంటంటే దీనికి ఆకర్షణ శక్తి ఎక్కువ అండి. లవంగాలు కూడా మొగ్గతో ఉండే లాంటివే తీసుకోండి, బోడివి అయితే వద్దు. చూస్తున్నారు కదండి, నేనైతే ఏడు లవంగాలు అయితే తీసుకున్నాను. ఏడు లవంగాలు తీసుకుని ఇలా ఉప్పులో పేర్చుతున్నాను. ప్రాసెస్ అనేది మనం కిచెన్ రూమ్ నుంచి మొదలు పెడితే మంచిదండి. నేనైతే ఏడు లవంగాలు ఉప్పులో పేర్చేసిన తర్వాత ఈ గిన్నెని ఇల్లంతా ఒకసారి తిప్పి చూపిస్తాను. ఇల్లంతా తిప్పేసిన తర్వాత మనం ఈ ఉప్పు గిన్నెని ఎవరూ చూడని ప్రదేశంలో అయితే ఉంచాలండి. అంటే మనం బీరువా కింద కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ప్రతి శుక్రవారం మంగళవారం కూడా చేయొచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ ఉప్పుతో నేను చేసే రెండో పరిహారం ఏంటంటే గాజు గ్లాసు నిండా ఉప్పునైతే తీసుకుని అందులో కొద్దిగా పసుపు అయితే వేస్తానండి. పసుపు శుభసూచకంగా పరిగణిస్తారు కదా. పసుపు వేసిన తర్వాత అందులోనే కొంచెం కుంకుమ కూడా వేస్తాను. ఇలా ఉప్పులో పసుపు కుంకుమ వేసిన గిన్నెని మనం ఇల్లంతా ఒకసారి తిప్పి చూపించి ఎవరు చూడని ప్రదేశంలో ఏ మూలనైనా పెట్టచ్చండి. ఈ ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తొందరగా గ్రహిస్తుందండి. ఇంట్లో ఉండే మొత్తం నెగిటివ్ ఎనర్జీని ఉప్పు గిన్నె అనేది లాగేసుకుంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లవంగాలతో చేసినా సరే, ఇలా పసుపు కుంకుమ వేసినా సరే ఇంట్లో ఉండే చీడపీడలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. చూసారు కదండి, రెండు పరిహారాలు ఒకసారి అయితే ట్రై చేయండి. చేయడం వల్ల పోయేది ఏమీ లేదు కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.